నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పలు సంఘాల నాయకులు ధర్నా, రాస్తారోకో, రెపరెపలాడిన జెండాలు, ఒక్కసారిగా దద్దరిల్లిన నంద్యాల. ఏసుకృప మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దైవ సేవకుల సదస్సుకు ప్రత్యేక ఆహ్వానం. చైర్మన్ అందనం ఏసన్న. నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీ నూతన భవనం అభివృద్ధి పనులు ఆగిపోయిన వైనం పట్టించుకొని రాజకీయ నాయకులు మోక్షమెప్పుడో. సిఆర్పి భవానీపై దాడి చేసిన సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకుంటే విధులను బహిష్కరిస్తాం సిఆర్పీలు. శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్ల బాంబుల కలకలం, ఉలిక్కిపడ్డ స్థానికులు, హుటాహుటిన బాంబు స్క్వాడ్ పోలీసులు. అంగన్వాడీలకు తల్లికి వందనం సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, వేతనాలు పెంచాలి, రోడ్డెక్కిన అంగన్వాడీ మహిళలు. శ్రీశైలం దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు శాశ్వత ఉద్యోగులపై ఈవో శ్రీనివాసరావు సస్పెండ్ వేటు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టిన యువత పోరు భారీగా తరలివచ్చిన యువత నినాదాలతో దద్దరిల్లింది. జిల్లాలో ఉపాధి హామీలో పనిచేసిన పెండింగ్ వేతనాలు వడ్డీతో కలిపి చెల్లించాలి, సూపర్ 6 హామీ పథకాలు అమలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నిరసన.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.